ఈరోజు medchal మున్సిపాలిటీలోని medchal పట్టణంలో మున్నూరు కాపు కుల సంఘం భవిష్యత్తు కార్యాచరణ సమావేశం ఈ medchal పట్టణంలోని డాక్టర్ పెంటయ్య ఇంటి వద్ద కుల సభ్యులతో కలిసి సమావేశం నిర్వహించడమైంది. ఇక ఈ సమావేశంలో medchal మున్సిపాలిటీలతో పాటు అన్ని గ్రామాలలో ఉన్న కుల బంధువులను కలిసి మేడ్చల్లో కుల సంఘం భవిష్యత్తు కార్యాచరణ కోసం చర్చించడం జరిగింది. నూతన కమిటీలు వేయడానికి కుల సభ్యులను కలిసి వారి అభిప్రాయాలను కూడా సేకరించి మేడ్చల్లో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించాలని తీర్మానం చేయడమైంది. ఇక నూతనమైన కమిటీ ఏర్పాటు కొరకై సంఘం బాధ్యతలను నిర్వహించడానికి 14 మందితో కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో కుల సోదరులంతా సమావేశమై పలు అంశాలపై చర్చించారు.
రావులపోల్ అన్ని ఊర్లలో ఉన్నారు. కానీ ఎవరో ఒకరు దాన్ని యాక్టివ్గా ముందుకు తీసుకుపోతేనే ఈ సంఘం మనం ముందుకు పోతుంది. నా ఉద్దేశం ఫస్ట్ నెక్స్ట్ ఒక డేట్ అనుకొని మన medchal మున్సిపాలిటీకి సంబంధించి ఒక కమిటీ చేసుకొని దాన్ని బాధ్యులు ఎవరెవరైతే కొంచెం ఫ్రీగా టైం ఇవ్వగలుగుతారు అని చెప్పేసి అని వాళ్ళను ఒక కమిటీగా ఫామ్ చేసి వాళ్ళని రేపు పొద్దున ప్రెసిడెంట్గా, జనరల్ సెక్రటరీగా ఒక కమిటీ ఫామ్ చేసుకుని వాళ్ళతోటి మన కమిటీని ముందుకు తీసుకెళ్తే మనకు అన్ని విధాలా కూడా రాజకీయంగా అయినా కానీ వేరే ఇంకో రకంగా అయినా కానీ అన్ని విధాలా మనం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందాక అందరు చెప్పినట్టు కూడా మనకు ఒక హాల్ లేదు, ఏదో ఒక ప్లేస్ హాల్ ఉంటుంది. మనం దాన్ని ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఈ రాజకీయం ఆ రాజకీయం అని కూడా కాదు, లేదు అన్ని పార్టీల వాళ్ళు కూడా మనతో డిస్కస్ చేస్తారు. కాబట్టి అప్పుడు మనం బలంగా ఉంటే వాళ్ళతోటి మనం హామీ ఒక కమిట్మెంట్ తీసుకొని మనం ఒక కమిటీ హాల్లా కట్టుకొని మున్నూరు కాపు సంఘం కులభవనం అని చెప్పి ఒకటి కట్టుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. దాన్ని మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇవన్నీ ఫార్వర్డ్ చేయాలని చెప్పేసి నా ఆలోచన. ప్లస్ రాజకీయాలు అనేది మనం ఎటువంటి పరిస్థితులలో మన కులం దాంట్లో రాజకీయాలు తీసుకురామాకండి. నాదో పార్టీ, నేను మొన్నటిదాకా టీఆర్ఎస్ ఉన్నా, నేను 15th వార్డులో పోటీ కూడా చేసిన నేను. దాంట్లో మన వాళ్ళు ఎవరో కూడా తెలియదు, నాకు ఒక కన్నన్న ఒకటే తెలుసు. మున్నూరు కాపు నుంచి కన్నన్న ఒకటి, అంటే మా వార్డు వరకు నేను కన్నన్న దగ్గర పోయినా, అన్న ఇగో ఇట్లా ఇది పరిస్థితి మనకు సపోర్ట్ చేయండి అని చెప్పి. అంటే మిగతా వాళ్ళు ఎంతమంది అనేది కూడా నాకు తెలియదు.
ఉమానగర్.
ఇట్లా మనం అందరం ఉంటే తెలుస్తుంది. తెలిసిందనుకో డెఫినెట్లీగా అరే మనకి ఆటోడు పార్టీతో సంబంధం లేదు, మనకు ఓటేద్దాం, మనం ప్రచారం చేద్దాం, నలుగురు చెప్పుదాం అని చెప్పేసి అనుకుంటారు కదా.
మరి ఉమానగర్లో ఉండే మన బాటిల్
ఇగో ఇప్పుడే రాఘవేంద్ర కాలనీ రోడ్ అని చెప్పి మన సోదరులు అంటుంటే అడుగుతున్నా నేను, రాఘవేంద్ర కన్ననే అడుగుతున్నా, అటు సైడ్ ఉన్నారా ఇటు సైడ్ ఉన్నారా అని. అంటే అటు సైడ్ రాఘవేంద్ర కాలనీకి 16వ వార్డు వస్తుంది.
16 వాడికి.
నరేంద్ర అన్న నాకు చెప్పలే, తిరిగి అలా వార్డులో.
అన్ని పార్టీలు వాళ్ళ దగ్గరికి అయితే పోయినాం. ఒక మున్నూరు కాపు సంఘమే మన మేడ్చల్లో ఏ పార్టీకి కనబడలేదు. కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి, ఏ పార్టీకి కూడా మనం కనబడలేదు, మన సంఘం కనబడలేదు. కారణం ఏంటంటే విడిపోతాం మనం. ఇప్పుడే ఈడనే చర్చ, ఇప్పుడు కన్నబాబు అన్న అనుకో, అన్న అనుకో, ఇంకెవరన్నా అనుకో, ఇంకెవరన్నా అనుకో, మనం medchal.
అయితే ఈరోజు సమావేశం అయింది, చిన్న సమావేశం, మంచి ఉద్దేశం కాబట్టి మనసులలో ప్రతి వ్యక్తి మనసులో ఉన్న మాటలు చర్చకు పెట్టుకుంటేనే దానికి ఒక సొల్యూషన్ మార్గం దొరుకుతుంది మనకి. కాబట్టి అట్లా చర్చకు పెట్టుకొని మంచి మార్గంతో మంచి పాయింట్స్తోని ముందుకెళ్తుంది. కానీ జరుగుతున్న ఈ సమావేశానికి అందరూ కూడా ప్రతి ఒక్కరు తమ అభిప్రాయాన్ని తెలియజేసారు. ఇంకా కూడా తెలియజేయవలసిన వాళ్ళు ఉన్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు రాజకీయానికి కులానికి ముడిపెట్టద్దు అనేది అది వాస్తవం, అది వాస్తవం. కానీ ప్రతి కులం కూడా రాజకీయంతోనే ముడిపడి ఉన్నది. ఇవాళ revanthreddy గెలవడానికి కానీ, కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కానీ అన్ని పార్టీలలో ఉన్న రెడ్డిలు రేవంత్ రెడ్డిని సీఎం చేయాలనే ఉద్దేశంతో బీజేపీలు ఉండని, టీఆర్ఎస్ ఉండని, కాంగ్రెస్ ఉండని, ఊర్లలో ఎక్కువ ఉంటుంది కులాల కుంపటి కాబట్టి ఊర్లలో బాగా మెజార్టీ వచ్చింది. బాగా అబ్జర్వ్ చేయండి. అదే సిటీకి వచ్చే వరకల్లా ఎవరికేం పెద్దగా ఇంపార్టెన్స్ ఉండదు కాబట్టి ఎవరికో ఓటు వేసేసుకురు వాళ్ళు. మొత్తం డిస్టిక్లలో అన్ని జిల్లాలలో మెజార్టీ కాంగ్రెస్కి వచ్చింది. కారణం ఏంటంటే ఈసారి కేసీఆర్ను మనం దించాలి, మన రెడ్డిని ముందుకు తీసుకురావాలి ఒకే ఉద్దేశంతో.
రెడ్డిని పెట్టాలని.
ఇక్కడ కూడా మనం ఏంటంటే చెప్పుకుంటున్నాం, ప్రతిసారి ప్రతి జాగాలో ఎన్నో మీటింగ్లకు పోతున్నాం, ఎన్నో చేస్తున్నాం. కులం పేరు చెప్తున్నారు, కులం గురించి అప్పటికప్పుడు ఉత్సాహాన్ని తెస్తున్నారు, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతున్నారు. మనొక కులంలోనే ఇది ఎక్కువ జరుగుతుంది, మనొక కులంలోనే ఎక్కువ జరుగుతుంది.
రైట్, పాయింట్ రైట్.
అదే వేరే కులాలలో అంతో ఇంతో గౌడ్స్ కానీ యాదవ్స్ కానీ ఎవరు వాళ్ళు గుట్టుగా బాగానే చేసుకుంటున్నారు. అన్నట్టు మొన్న ఎలక్షన్లలో కూడా అన్ని కుల సంఘాల, కుర్మ కుల సంఘాలు.